నేషనల్ యానిమల్ హస్బెండరీని వెంటనే ప్రకటించి మా కులాన్ని గౌరవించింది బీజేపీ పార్టీ. అలాగే పక్క రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన 3 రోజులకే పెనుగొండ నుంచి సవిత కుర్వ గారికి మంత్రి పదవిని 3 రోజులకే ప్రకటించి అక్కడ కూడా మా కులాన్ని గౌరవించింది టీడీపీ పార్టీ. అదేవిధంగా వీరందరికంటే ఎక్కువగా కర్ణాటకలో ముఖ్యమంత్రి పదవిని మాకిచ్చి మా మన్ననలు పొందింది కాంగ్రెస్ పార్టీ అక్కడ. అదేవిధంగా young and dynamic leader Revanth Reddy గారు తెలంగాణలో వారి సారథ్యంలో దూసుకుపోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీలో కుర్మలకు 2 సీట్లు ఇచ్చి మా మనసును గెలిచి తను కూడా ముఖ్యమంత్రిగా గెలవడం జరిగింది. అదేవిధంగా ఆ గెలుపులో గొప్ప భాగమైనటువంటి బీర్ల ఐలన్న గారికి సరితక్క గారికి టికెట్ ఇచ్చినందుకు మేమందరం కూడా 51% ఓట్లు వేసి మిమ్మల్ని ముఖ్యమంత్రిగా మీ పార్టీని అధికారంలోకి తెచ్చినందుకు గాను మీరు మాకు మా బీర్ల ఐలన్న గారికి మంత్రి పదవిలో స్థానాన్ని కల్పించి మా మనసులను మా గొర్రెల కాపర్లను కూడా ఈ చట్టసభలలో గౌరవించాల్సిందిగా కోరుతూ ఉన్నాము. ఇక ఈ కుర్మ కులం అనేది మాట మీద నిలబడే కులం అని కొన్ని వేల సంవత్సరాలుగా అందరికీ తెలుసు. అది ఇప్పటికీ కూడా నడుస్తూనే ఉన్నది, నడుస్తూనే ఉంటుంది. ఈ కాంగ్రెస్ పార్టీలో ఢిల్లీలో ఉన్నటువంటి వారు కూడా మహబూబ్ నగర్ గొర్రెను మెచ్చి ఇక్కడి నుంచి మాంసాన్ని తీసుకెళ్ళి ఈ కాంగ్రెస్ పార్టీ పెద్దలు తినేవారు అంటే అర్థం చేసుకోవాలి మా గొర్రె కాపర్లు ఎంత కష్టపడతారో, ఎంత చక్కటి మాంసాన్ని ఈ దేశానికి వేల సంవత్సరాలుగా అందిస్తూ ఉన్నారో. అట్టి కష్టపడుతున్నటువంటి పాలమూరులో ఉన్నటువంటి ఇదే మన కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 353 ఎకరాల గొర్రెల పరిశోధన కేంద్రం ఇప్పుడు ఏ దిక్కు తోచకుండా అతలాకుతలం అవుతా ఉన్నది. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు అదే ఉమ్మడి జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు కాబట్టి అక్కడి నుంచి గెలుపొంది వారు ప్రత్యేక దృష్టి పెట్టి అక్కడ పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి మమ్మల్ని గౌరవించి గొర్రెల పరిశోధన కేంద్రాన్ని ఆదుకోవాల్సిందిగా వారికి విన్నపిస్తూ ఉన్నాము. ముఖ్యంగా మేమందరము ఏకకంఠంతో చెప్తా ఉన్నాము, బీర్ల ఐలయ్య గారికి కనుక మీరు అన్ని రాష్ట్రాలలో మా కులానికి ఇచ్చినట్టుగానే వెంటనే మంత్రి పదవిని కల్పిస్తే మేమందరము మీకు గుండె ధైర్యంగా మీకు అండగా ఈ జాతి నిలబడుతుందని తెలియజేస్తూ ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ శరణార్థి తెలియజేస్తున్నాను.